Hi friends, welcome to cbcharepalli bramhanavantalu. ముందుగా సబ్స్క్రైబర్లందరికీ హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈ వీడియోలో టమాటాలు అది ఉడకబెట్టకుండా మనము మగ్గించకుండా వాడ్చకుండా ఆ తర్వాత ఎండలో ఎండబెట్టి అట్లా చేయకుండా ఆవకాయ అండి, టమాటాలు అట్లే ఆవకాయ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. రుచి కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. అప్పటికప్పుడు చేసుకోవచ్చు. అంత ఎన్ని రోజులు నిల్వ ఉంటుంది బా?
బయట పెడితే ఒక వారం ఉంటుంది.
ఒక వారం రోజులు బయట పెడితే ఒక వారం రోజులు ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా ఉంటుంది. చాలా బాగుంటుందండి, రుచి బాగుంటుంది. టమాటా ఇంకా చెప్పాల్సిన అవసరం లే, అందరికీ టమాటా అంటే చాలా ఇష్టం ఉంటుంది కదా, ఆరోగ్యానికి కూడా మంచిది, బాగుంటుంది. మీరు కూడా చేసుకొని తినండి. టమాటా ఆవకాయ పచ్చడి సూపర్గా ఉంటుంది టేస్టు. ఖచ్చితంగా చేసుకొని తిని ఆరోగ్యంగా ఆనందంగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్లు వస్తాయండి. ఇంకా వీడియోలు పెడుతూ ఉంటామండి. చాలా 3 నెలలు దాకా అయింది వీడియోలు పెట్టక, పెడతామండి. మా సబ్స్క్రైబర్లకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఎందుకంటే ఛానల్ని ఇబ్బంది పెట్టకుండా చూసుకుంటున్నారు, మీరే ప్రొటెక్షన్ ఇస్తున్నారు మాకు. కాబట్టి సపోర్ట్ చేయండి, షేర్ చేసి సపోర్ట్ చేయండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలండి. పాత వీడియోలన్నీ కూడా చూడండి బాగా. ధన్యవాదాలండి. Thank you very much.
నేనండి ఈరోజు టమాటా పచ్చడి చేస్తున్నానండి. ఇది ఎండబెట్టే పని లేదు, ఉడకబెట్టే పని లేదు, పచ్చివే చేసుకుండేదండి. అప్పటికప్పుడు చేసుకుని ఒక 2 గంటల తర్వాత కూడా తినచ్చు. దీనికి కావాల్సిన పదార్థాలు టమాటాలు చూడండి ఎట్టున్నాయో, యాపిల్ పండులాగా. దీనికి ఇంగువ, ఉప్పు, కారము, పసుపు, మెంతులు, ఆవాలు, ఆయిల్ దీనికి కావాల్సినవి. మేము అది తరిగేటప్పుడు చెప్తాను, చూసుకుంటే నువ్వు. ఇవి బాగా శుభ్రం చేసుకున్నానండి, కడిగేసి ఆరబెట్టేసుకున్నా. ఒక ఎప్పుడు రాత్రే చేసుకున్నానండి, ఎందుకంటే తడంటే చెడిపోతుంది కదా, అందుకు బాగా తుడిచిపెట్టుకుని, లేదా అప్పటికప్పుడు కడిగినా ఈ క్లాత్తో అయినా తుడిచిపెట్టుకోండి. ఇవన్నీ అండి 1 కేజీ అండి ఇవి. ఇప్పుడు దీనిని తరుక్కోవాలండి. ఇప్పుడు టమాటాలు బాగా చీప్ అయిపోయినాయండి, అందుకని ఇట్లా పెట్టేసుకుంటే మనము ఎప్పుడన్నా దేనికైనా పనికొస్తాయి, ఉప్మాకైనా చపాతీకై. కొంచెం పెద్దయ్యే తరుక్కోవాలండి దబ్బలు.
నేను దీన్ని ఇట్లా చేసుకున్నా, ఈ రకంగా తరగాలి. మేము వీడియోలో పెట్టిగా చాలా రోజులు అయిపోయిందండి, 3 నెలలు అయిందా, అందుకు ఇంకా స్టార్ట్ చేస్తున్నాం. ఎందుకంటే పూజలు అవి ఉన్నాయి, అందుకని మేము పెట్టలేకపోయినాము. ఇంకా వారానికి 2-3 అట్లా పెడతామండి. ఇంకా స్టార్ట్ చేసినాము. ఈ రకంగా తరిగి పెట్టుకోవాలి. ఇట్లా ఇంత దబ్బు ఉంటే చాలు. ఇంకా పెద్ద అయితే మళ్ళీ తినలేంలేండి. బాగా పుల్లగా ఉన్నాయే తీసుకోండి టమేటాలు, ఎందుకంటే మనం కట్ చేసేటప్పుడు ఒకటి తిని ఆ తర్వాత ఇంకా చింతపండు ఏం అవసరం లే. ఇదిగోండి అన్నీ ఇట్లా తరుక్కోవాలి. చిన్న అంటే అంత పెద్దగా కాదు, అంత చిన్నగా కాదండి. ఇంకా మనము మెంతిపిండి, ఆవపిండి వేయించుకుందామండి. స్టవ్ వెలిగించి బాణలు పెట్టినా అండి. ఇవి వేయించుకోవడానికి ఆవాలు, మెంతులు కొంచెం వేడెక్కిందండి, వేస్తున్నా. ఆవాలు ఒక 3 స్పూన్లు దోరగా వేయించుకోవాలండి. రెండు కలిపి వేసుకున్నా ఏం పర్వాలేదు, విడివిడిగా వేయించుకున్నా సరే. మెంతులు 1.5 స్పూను. ఇవి మరీ మాడిపోకుండా కొంచెం దోరగా వేయించుకుంటే బాగుంటాయండి, రుచి కూడా. మాడిపోతే బాగుండదండి. కొద్దిగా వేగినాక వేగిపోయినాయండి. ఇదిగోండి చిట్టు చిట్లు ఆడుతున్నాయి కదా, చాలు. ఒక గిన్నెలోకి తీసుకొని చల్లారినాక మిక్సీకి వేసుకుందామండి. తిరమాత వేసుకుందామండి, చల్లారాలి అది కూడా. ఒక గ్లాస్ మైన అంటే ఈ గ్లాస్ అండి, దీనికి వేసిన. కొంచెం వేడి కావాలి. ఆయిల్ కాయిందండి. ఆవాలు అవేం అందాసేలేండి, కావాలంటే అర స్పూన్ చాలు. ఎండుమిర్చి కావాలంటే కరివేపాకు అవన్నీ వేసుకోవచ్చు, నేను వేయడం లేదండి. స్టవ్ ఆఫ్ చేస్తున్నా, అదే చాలు. వేడి, ఈ వేడి తగ్గాలి. ఇవి మిక్సీకి వేసి వేస్తా, మర్చిపోయినా.
ఇంగువ ఇంగువ
ఇది ఒక అర స్పూన్ అండి.
ఇవి చల్లారాలండి. ఈ మిక్సీకి వేసుకొని వస్తా. నాకేం తెలియదు. ఇదిగోండి టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఉప్పు కారము తిరమాత అంతా వేసుకుందాము. నేను స్పూన్ల ప్రకారం చెప్తున్నానండి. 2 3 4 5 6 7 స్పూన్ల కారం అండి. 4 5 6, ఇది ఒక 7 స్పూన్లు వేసిన. కావాలంటే మళ్ళైనా కలుపుకోవచ్చు, ఏం పర్వాలేదు.
ఏం వేసినావు?
ఉప్పు ఉప్పు టమాటాకి ఎక్కువే పడుతుందండి.
చెప్పు.
ఒక అర స్పూను పసుపు. ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు నేను ఇది మిక్సీకి పట్టుకొని వచ్చిన మెంతిపిండి ఆవు పిండి వేసేస్తున్నా. ఇదంతా బాగా కలుపుకోవాలండి. ఒకవేళ ఉప్పు కారం సరిపోకపోయినా వేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. ఇప్పుడు మనం తిరగమాత వేసుకోవాలి. కలర్ భలే కనిపిస్తుంది కదా. ఇదంతా బాగా కలుపుకోవాలండి తిరగమాత వేసుకోగానే. నిమ్మకాయ అట్లా మనం కలుపుకుంటాం కదా, అదే రకం అండి ఇది. పచ్చిదే టమాటాలు.
ఎన్ని రోజులు ఊరాలనా?
ఏ 2 గంటలైనా చాలు అండి. మనం వేసుకో అంటే ఇంకా ఒక 3 రోజులు ఊరినా బాగుంటుంది. వేసుకోవాలనుకుంటే 2 గంటలు చాలండి.
ఇంతేనండి, అయిపోయింది టమాటా ఊరగాయ. అంటే పచ్చి టమాటా అంటే పచ్చిది కాదండి, పండుదే. అంటే ఏం మగ్గబెట్టకుండా ఫ్రై చేయకుండా చేసేది. అయిపోయింది, రెడీ అయిపోయింది ఊరగాయ, టమాటా ఊరగాయ. కలరు భలే ఉంది, నోరు ఊరుతుంది. గాజు సీసాలో ఉంటే వేసుకోండి, బాగుంటుంది. ఇంకా మనం లేకుండా ఉంటే ఇంకా ప్లాస్టిక్ డబ్బాలు. టమాటా ఆవకాయ పచ్చడి అండి, రెడీ అయిపోయింది. మీరు కూడా చేసుకొని తిని ఎలాగుందో మాకు తెలియజేయండి.
ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe to cbcharepalli brahmanavantalu.